హాయ్, నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. మరి ఒక మినీ వీడియోతో అయితే ఈరోజు వచ్చేసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికైతే రక్షాబంధన్ శుభాకాంక్షలు. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. ఇక నేనైతే మార్నింగ్ మార్నింగ్ అయితే మా అక్క వచ్చేసేసింది. నేను మా అక్క వీడియో తీయడం అయితే నాకు కుదరలేదు, వర్క్ ఉండే కొంచెం. సో యాక్చువల్లీ ఇంకా నేను నాదే వీడియో మా అక్కనే తీసేస్తుంది, హెల్ప్ చేస్తుంది తను. నేనే తన వీడియో ఏమో తన ఫోన్లో ఉండిపోయింది, నేను తీయలేదన్నమాట. ఇంకా మా వీడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా రాఖీని చూసి అయితే స్పైడర్ మ్యాన్ అండ్ ఆ రాఖీలు అన్నీ కట్టేసుకోవాలని అయితే రెడీగా ఉన్నాడు అనమాట. వాడికి ఇంకా నేను వెండిది రాఖీ తీసుకున్నాను. అండ్ మామూలుగా రాఖీస్ తీసుకున్నా కూడా మన చాలా చాలా రేట్లు ఉన్నాయి అసలు రాఖీలు అయితే. మీరు కూడా చూసే ఉంటారు కదా, కొనే ఉంటారు కదా, ప్రతి లేడీస్కి అయితే తెలిసిపోయి ఉంటుంది, ప్రతి ఉమెన్స్కి చాలా రాఖీలు అయితే చాలా రేటు ఉన్నాయి అసలు ఈసారి అయితే. ఇంకా వాళ్ళకు కూడా ఇదే టైం కదా, ఇంకా మనం ఎవ్వరిని ఏమైనా లేము. సో దాని బదులు ఇంకా నేను వెండిది తీసుకుంటే బెస్ట్ కదా అనిపించింది. ఇప్పుడు వెండిది నార్మల్ ఉన్నా ఫ్యూచర్లో అయితే దేనికో దానికైతే ఉపయోగపడుతుంది కదా. ఇవి ఏమి స్టోన్స్ ఏవి కట్టినా కూడా తీసేసి పక్కకు పడేసేస్తున్నారే తప్ప ఇక మళ్ళీ యూజ్ చేయట్లేదు. వెండిది అయితే ఇంకా అన్నీ జమ చేసి అన్న ఒకటేసారి ఏదైనా తీసుకోవడం అన్నా అట్లా జరుగుతుంది కదా ఫ్యూచర్లో అని చెప్పేసి ఇంకా నేను వెండి రాఖీ తీసేసుకున్నాను. ఇంక ఇప్పటి నుంచి మా తమ్ముడికి ఇదే కడతానని చెప్పేసాను నేనైతే వెండి రాఖీ. ఇంకా మా నాన్న అయితే చెప్తే ఇంకా దూది రాఖీ కట్ట అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దూది రాఖీ కడతాను నేనైతే. ఇంకా నాన్న అయితే ఓన్లీ దూది రాఖీ కట్టమని చెప్తాడు. ఇవన్నీ నాన్నకైతే ఇవన్నీ చేయడం అయితే ఇష్టం ఉండదన్నమాట. యాక్చువల్లీ రక్షాబంధన్ అంటే సిస్టర్కి బ్రదర్కి, బ్రదర్కి సిస్టర్కి అయితే రక్షగా ఉండడం, రక్షణ అనే అర్థము. ఇది మనకి శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున మనం జరుపుకుంటాం అనమాట. యాక్చువల్లీ ఇది అసలు రక్షాబంధన్ అయితే ఎందుకు స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది అంటే మహాభారతంలోని శిశుపాలుని హతమార్చిన తర్వాత కృష్ణుడికి చేతికి గాయం అవుతుంది అనమాట. అప్పుడు ద్రౌపది దేవి తన శారీలో నుంచి అయితే ఒక చిన్న ముక్క తీసేసి ఒక లాగ్ కడుతుందన్నమాట. సో దానికి ప్రతిజ్ఞగా కృష్ణుడు తనకి ద్రౌపది దేవికి ఎప్పుడు నీకు రక్షగా ఉంటానని వాగ్దానం చేశాడనమాట. సో ఇది మనకు శివుడిది మహాభారతం చూస్తే ఏమో, ఇంకొకటేమో పార్వతీదేవి అమ్మవారు నారాయణుడికి రక్షగా దారం కడుతుందన్నమాట శివుణ్ణి పొందే టైంలో. సో అప్పుడు వచ్చిన దాంట్లో ఎప్పుడు నాకు ఇంకా రక్షగా ఉండాలి అని అన్నగా ఉంటానని నారాయణుడు పార్వతమ్మకి మాటిస్తాడనమాట. సో ఈ రెండు చెప్తారు మహాభారతంలో. ఆ ద్రౌపదీదేవి దగ్గర కృష్ణుడికి ఉన్నది, శివుడికి నారాయణుడికి ఉన్న, పార్వతీదేవికి అండ్ నారాయణుడికి ఉన్న దానిలో ఏమో రక్షాబంధన్ అని ఇలా మనకు వచ్చిందని అయితే చెప్తారు. అన్న ఇప్పుడు మనకి ఎలాంటి ఆపదలు వచ్చినా ఏది వచ్చినా రక్షగా తమ్ముడు అన్న చెల్లెళ్ళు అక్కలు అందరు కలిసి ఉండాలని మనకైతే ఈ రక్షాబంధన్ అయితే మన హిందూ సంప్రదాయాల ప్రకారం అయితే మనం శ్రావణ పౌర్ణమి రోజు అయితే జరిపేసేసుకుంటాము. అండ్ ఈ పవిత్ర రోజు అయితే రాఖీలు చాలా కట్టుకుంటే అయితే చాలా మంచిది. అండ్ మేము మా తమ్ముడికి అయితే చూస్తున్నారు కదా వీడియోలో, మొక్కమని చెప్పేసి కాళ్ళు మొక్కిస్తున్నాము. ఎవ్రీ టైం మొక్కుతాడు, ఇక మొత్తం మొంగిపిస్తున్నాం అనమాట. ఇక మా చిన్నోడు అయితే రాఖీ కట్టడానికి అని చెప్పి రాఖీ కట్టేసేసిన తర్వాత వాడిని కూడా నేను మొక్కు మొక్కు అని చెప్తా. మామూలుగా మొక్కి వాడు నేను కాలు మొక్కినా కదా నాకు పైసలు కావాలంటే, దసరా టైంలో అమ్మమ్మ రాఖీ అదే సారీ అమ్మమ్మ కాలు మొక్కిన తర్వాత పైసలు ఇస్తారు కదా దసరాకైతే. సో వాడు అదే అనేసేసుకొని నేను కాలు మొక్కాను కానీ నాకు పైసలు కావాలి, నీ రాఖీ వద్దు ఏం వద్దంట. ఇక మేమైతే మా బావ కూడా చూసారు కదా, రాఖీ స్పెషల్గా మేమైతే vegetable biryani and paneer butter masala and sambar చేసేసుకున్నాము. నేను ఎలా చేసుకున్నాను ఏందనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేసేస్తాను నేనైతే. చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే, అదే చెప్తున్నారు ఈ ఫుడ్ వీడియోలో అయితే వీళ్ళైతే. ఇప్పుడు మేమైతే ఇలా సెలబ్రేషన్ చేసేసుకుంటున్నాం రాఖీ పండుగ అయితే. ఇది మా బావ వాళ్ళది, మాది అండ్ మాదైతే సిస్టర్స్ది రాఖీలు కట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా అమ్మ కూడా తినడం స్టార్ట్ చేసేసింది. అప్పటికే చాలా లేట్ అయిపోయింది మాకందరికి. అక్కడ వాళ్ళ సిస్టర్స్ తోటి కంప్లీట్ చేసేసుకొని కట్టేసేసుకొని మా అక్క వచ్చేసేసింది. మా అక్క కట్టిన తర్వాత నేను కడతాను అనమాట ఎవ్రీ ఇయర్. సో మా అక్క కట్టేసిన తర్వాత నేను కట్టేసేసి ఇంకా తినేసి స్టార్ట్ అయిపోయారు. మా అక్క వాళ్ళు అటు వెళ్ళారు. సో ఎప్పటికీ ఇప్పుడు కూడా ఉండేవాళ్ళు, ఇంకా కొంచెం వర్క్ ఉండే అని చెప్పేసి బాగా ఇంకా స్టార్ట్ అయిపోయారు వాళ్ళు కూడా తొందరగా. ఇంకా ఇది మా మామ వాళ్ళ పిల్లలు వాళ్ళ అన్నకి కడుతున్నారు అనమాట. ఇంకా ఉమెన్స్కి అయితే ప్రతి ఒక్కరికి ఎట్లా ఉంటుంది కదా చైన్, వాళ్ళ వాళ్ళు వాళ్ళు కట్టుకోవాలి, వాళ్ళు వచ్చి వీళ్ళకి కట్టాలి. ఇదే ప్రతి ఒక్కరిది ఇట్లా కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా లేడీస్ అందరికీ ఈ చిన్న
ఇట్లా పోసి ఇట్లా పోయేదాన్ని సాంబార్ అంటారు కదా.
అంటే మెల్లగా పోయేదాన్ని పప్పు కూడా అంటారా?
పప్పుచారు కూడా అంటాం,
అది ఒక దగ్గర నిలబడితే పప్పు కదా.
ఆ, ఇప్పుడే అన్నట్టు
అది గడ్డిపప్పు.
ముద్దపప్పు కదా.
ఏమన్నా చారు అంటారు.
ఆ?
పప్పుచారు కూడా చేస్తాం.
అవును, ఇట్లా జారుతుంది కదా, అది
అది ఎట్లుంది? అది ఎట్లా?
అమ్మా ఎట్లా ఉంది చెప్పు.
జారుతుంది అది.
హాయ్
హాయ్. ఏమైంది ప్రతిదాని హాయ్ చెప్తుంటుంది ఏంట్లో.
నువ్వు రెండో సెకండ్ అవుట్ఫిట్ ఇది.
అంటే
సుప్రియక్క.
ఇంట్లో ఒక అవుట్ఫిట్ తోటి అయిపోయింది కదా.
మా తమ్ముడు ఇది.
చెర్రీ నీది థర్డ్ ఇది.
రూమ్ టూర్ చేస్తున్నట్టుంది.
థర్డ్ అవుట్ఫిట్.
అందరు పప్పు వేయకమ్మా ఈరోజు.
అదే కదా, రాగానే దావత్ అడగాలి.
దావతుంది కదా.
అక్కయ్యో సుప్రియక్క.
కదా, అదే సంథింగ్ ఏదో చెర్రీలాగానే చెప్తున్నావు వంకాయ
ఇట్లా చెప్పు. ఇగో మా పెద్ద తమ్ముడు,
వామ్మో, యాడ పెడుతున్నారు
మా చెల్లెలు. హాయ్ చెప్పే
యూట్యూబ్ యూట్యూబ్
మరి? ఎవరు పెడుతున్నారు? ఏం మరి ఏడ పెడుతున్నారు?
యూట్యూబ్ ఛానల్ అక్కడ.
ఆహా, ఎవరమ్మా?
సాంబార్.
మా అక్క వాళ్ళు రాఖీలు కట్టింగ్ వచ్చి ఇది మా తమ్ముడు.
మా పెద్ద తమ్ముడు వీళ్ళు అప్పుడు చెప్పినా కదా బొడబండి అని, కానీ ఇక్కడికి వచ్చారు వాళ్ళు, మా చిన్న తమ్ముని ఇంటికి వచ్చారు.
అమ్మో, మా ఇంటి అడ్రస్.
ఇక్కడ మా అమ్మ వాళ్ళు అయితే రాఖీ కట్టడం స్టార్ట్ చేసేసారు. వాళ్ళైతే ఇంకా రాఖీ కట్టుకోవడం స్టార్ట్ చేసి, మా ఎంతకైనా అమ్మ నాన్న వాళ్ళ సైడ్ కన్నా మా మదర్ సైడ్ ఉన్న వాళ్ళకే ఎక్కువ మనం ఫ్రీగా ఉంటాము అండ్ కంఫర్ట్ జోన్లో ఉంటాం, ఏదైనా మాట్లాడగలుగుతాం కదా. సో మా దగ్గర అయితే ఇలానే ఉంటుంది, అందరి దగ్గర ఉండకపోవచ్చు, మా దగ్గర అయితే ఇలా ఉంటుంది. ఎవ్రీ టైం ఫుల్ ఎంజాయ్ చేస్తాం మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే. ఇంకా అక్కడ మాది కంప్లీట్ అయిపోయంగానే ఈసారి అయితే ఇంకా కొంచెం మా అక్క మిస్ అయ్యింది, తను తొందరగా వెళ్ళిపోవాల్సి వచ్చేసేసింది. ఇంకా కొంచెం మ్యారేజ్ అయితే కూడా ఇంకా అంతే కదా, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ చేంజ్ అయితేనే ఉంటుంది అనమాట. ఇక సో మా అక్క అయితే ఈసారి మిస్ అయిపోయింది. ఇంకా ఇది మా సికింద్రాబాద్ పిన్ని అనమాట, సికింద్రాబాద్లో ఉంటారు, మేము సికింద్రాబాద్ పిన్ని అని అనేస్తాం మేము. బాగా అందరికైతే రాఖీ కట్టేయడం స్టార్ట్ చేసేసింది. ఫుల్ జోకులు వేసుకుంటూ ఫుల్ ఫన్ చేసుకుంటూ అయితే ఇక నేనైతే రియల్ వీడియో పెడితే మీరు కూడా నవ్వి నవ్వి ఉబ్బిపోతారు.
ఎంతసేపు బ్లాక్.
నేను మైక్ అవన్నీ సపోర్ట్ లేకపోవడం వల్ల ఇంకా నేను అవన్నీ పెట్టట్లేదు. ఇంకా మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసేస్తూ ఇంకా వాళ్ళు కూడా రాఖీ కట్టేసేసుకుంటే ఫుల్ చూస్తున్నాం. ఇది చూడండి పసుపు బొట్టులాగా, ఇది మా పిన్ని వెరైటీ ఇది తెచ్చింది, బాగుంది కదా ఐడియా. కుంకుమ పసుపు ఒక దాంట్లో ఉంది, చాలా బాగుంది తన ఐడియా అయితే. ఇంకా మేము ఇట్లయితే ఇంకా వాళ్ళు రాఖీ కట్టేసేసుకొని లడ్డు మా అత్త మా పిన్ని మోతిచూరు తెచ్చింది, తినిపించేసేస్తున్నారు. రక్షాబంధన్ అయితే ఇంకా ఇయర్కైనా ఒకసారైనా ఇలా కలుసుకుంటారు, కలుసుకోలేని వాళ్ళు అయితే మస్తు ఎంజాయ్ ఉంటుంది కదా అందరం కలిస్తే. ఇంకా అమ్మ సైడ్ వాళ్ళతో అయితే కలిస్తే అయితే మేమే మస్తు మస్తు అయిపోతాం, ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది అసలు. ఇంకా మీకు డైరెక్ట్గా చూస్తే అయితే షాక్ అయిపోయి షేక్ అయిపోతారు, ఫుల్ ఫన్ అసలు, ఫుల్ నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాం మేమైతే. ఇంకా ఏంటో అలా కలిసి వచ్చేస్తుంది. ఇంకా వీళ్ళ దాంట్లో అయితే ఆరతి ఇచ్చేస్తున్నారు. మేమైతే మా తమ్ముడు వాళ్ళకైతే ఆరతి ఎప్పుడు ఇవ్వమన్నమాట. సో జస్ట్ రాఖీ కట్టేసేసుకొని కాళ్ళు మొక్కిచ్చేసుకుంటాం. ఇంకా వీళ్ళు కూడా హారతి ఇచ్చేసేసుకొని కాళ్ళు మొక్కిచ్చేసేసుకుంటున్నారు. ఇంకా గిఫ్ట్స్ ఏంటి అని అయితే అడగకండి, ఎందుకంటే ఇంకా మేమేమైతే గిఫ్ట్స్ ఇక్కడ వాళ్ళ సైడ్ వాళ్ళైనా సరే గిఫ్ట్స్ ఏం ఎక్స్పెక్ట్ చేయం, మా దాంట్లో అంతా కలిసి ఉంటే చాలు అని అనుకుంటాము. ఇంకా మా అమ్మ చూడండి ఫుల్ ఎంజాయ్, ఇంక ఎంతకైనా అమ్మ వీళ్ళ సైడ్ కదా, సో ఫుల్ ఎంజాయ్ ఉంటుంది అనమాట. ఇంకా ఫుల్ నవ్వుకుంటూ అవన్నీ చేస్తున్నాము. ఇంకా ఇక్కడ మా అత్త వాళ్ళు వచ్చేసారు, వీళ్ళు ఇది మా ఇంట్లో అనమాట, వాళ్ళ సెక్షన్ అయిపోయింది. ఇప్పుడు మా మేనత్త వాళ్ళు వచ్చారు, ఇద్దరు చెల్లెళ్ళు అనమాట మా నాన్నకైతే.
ఇంకా రక్షాబంధన్ అవి ఇక్కడ తినేసేసారు. నాన్న రావడమే లేట్ వచ్చేసాడు చాలా. ఇంకా టైం చెప్తే అయితే షాక్ అవుతారు మీరైతే, ఇంకా నేను అందుకని చెప్పట్లేదు. ఇంకా వీళ్ళు కట్టేసి వెళ్ళాలని రెడీగా కూర్చున్నారు. ఇంకా వీళ్ళు తినేసేసారు. మా చిన్నత్త అయితే తినలేదు. మేమంతా నేను నాన్న వచ్చిన అదే వాళ్ళ అన్న వచ్చిన వారికి తినను అన్నట్టు కూర్చుంది తను. ఇంకా మా నాన్న కూడా చాలా లేట్ అయిపోయింది. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రాఖీలు కట్టేసేసుకుంటున్నాము. ఇంకా మా మేనత్త వాళ్ళైతే మమ్మల్ని కూడా కూర్చోపెట్టి కడతారనమాట, ఎంతమంది పిల్లలు. ఇంకా ఇప్పుడు కూడా మా అక్క మిస్సింగే, ఇంక ఎవ్రీ టైం కట్టేది. ఇంకా ఈసారి ఇంకా మా అక్క లేదు, మా అక్క దీనిలో కూడా మిస్ అయిపోయింది. మా మేన అదే గుర్తు చేస్తున్నారనమాట మా అత్తలు, అయ్యో తేజ వెళ్ళిపోయిందా అని చెప్పేసి. మేము కూడా ఇంకేం చెప్తాం, వెళ్ళిందనే చెప్పేసాము. ఇంకా ఫుల్ రాఖీలు కట్టేసేసుకొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఎంజాయ్ చేస్తున్నాం. మంచిగా అనిపించింది అసలు రక్షాబంధన్. ఎప్పటికో ఒకసారి అయితే మనం ఇలా కలుస్తూ ఉంటాం కదా. ఇంకా ఫంక్షన్లలో కాకుండా ఇలా ఇంట్లో అందరూ ఇట్లా ఉన్నప్పుడు అయితే ఒకరొకరి నుంచి ఇంకొకరు ఇంకొకరి నుంచి లేడీస్ది ఎలా ఉంటుంది కదా. కానీ ప్రతి అమ్మాయి అయితే ఒకటి ఆలోచించుకుంటే ఇక్కడ నేను కట్టేసేసి తొందరగా వెళ్తే తన వదిన స్పీడ్గా వాళ్ళ అన్నలకు కట్టుకుంటుంది కదా అని ఆలోచించుకుంటూ ఇట్లా ప్రతి ఒక్కరు స్పీడ్గా చేసేసుకుంటే ప్రతి ఇంట్లో స్పీడ్గా అయిపోతుంది. కొందరు అయితే ఇట్లా కుదరదు కదా, వాళ్ళ వల్ల అందరికీ డిస్టర్బెన్స్ అవుతుంది అనమాట. అది ప్రతి అమ్మాయి ఉమెన్ అనేది ఆలోచిస్తే అయితే తను తొందరగా కంప్లీట్ చేసేసుకొని వాళ్ళ వదిన వాళ్ళని పంపించేసేస్తే అయితే చాలా బాగుంటుంది. అలానే అందరికీ స్పీడ్ అయిపోతుంది. ప్రతి అన్న వాళ్ళు కొంచెం అయితే ఇంక ఎంతకైనా అమ్మ నాన్న సైడ్ అమ్మ వాళ్ళ సైడ్ అయితే బాగా అర్థం చేసుకుంటారు కదా. ఇంకా ఇంకొక మామ ఉన్నాడు, మా మామకైతే ఇంకా కట్టలేదు మా అమ్మ. ఇక వాళ్ళ నాన్న వాళ్ళ సైడ్ వాళ్ళు వచ్చేసారని ఆగిపోయింది అనమాట వేసేసి. ఇక మా అమ్మ ఇంకా మా అత్త కూడా ఇంకా రాఖీ కట్టేయడానికి స్పీడ్ స్పీడ్గా కట్టేసేసి ఇంకా మేము కాళ్ళు మొక్కేసాము. నేను అవన్నీ వీడియోలు కూడా తీయలేకపోయాను. మా అమ్మ ఇక మా నాన్న మా అమ్మ మా అత్త అయితే కలిసి తినేసేసారు. చాలా లేట్ అయిపోయింది యాక్చువల్లీ. మా రక్షాబంధన్ ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. Thank you so much.